హాయ్ హలో అండి, welcome back to our channel. ఇది లాస్ట్ గురువారం, ఈ గురువారం కాదు లాస్ట్ గురువారం వీడియో ఇది. అయితే పొద్దున్నే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు అండ్ ఐషి నేనే డ్రాప్ చేసి వస్తాను కదా. వచ్చే టైంకి ఇట్లాగా గాడిద తీసుకుని ఒక అతను వస్తున్నాడు, గాడిద పాలు గాడిద పాలు అని చెప్పి. నేను స్కూల్ దగ్గరికి వెళ్తున్నప్పుడు ఒక ఆడావిడ కనపడింది. వచ్చేటప్పటికి మా ఇంటి దగ్గరికి మగ అతను కనపడ్డాడు. అంటే వీళ్ళు ఇద్దరు ముగ్గురు తిరుగుతున్నారన్నమాట గాడిద పాలు గాడిద పాలు అని. అదేంటో నాకైతే అర్థం కాలేదు. అయితే పిల్లలకైతే పొద్దున్నే ఇలా నేను గుంత పొంగనాలు అయితే చేశాను. ఇడ్లీ పిండి అస్సలు పులవలేదు, లోపల పెట్టడం మర్చిపోయాను. సో ఇంకా పొంగనాల కింద వేసేసాను అనమాట. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అది పెట్టేశాను. తర్వాత లంచ్లోకి వచ్చేసి తోటకూర ఫ్రై చేశాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి చక్కగా ఇలా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను శనగల మాల ఇలా బాబా టెంపుల్లో బాబా గారికి వెయ్యాలి అనుకుంటున్నాను, అట్లానే అయిపోతుంది. అయితే ఆ వారం మంచిగా కుదిరింది. ముందు రోజే నానబెట్టేసుకుని మంచిగా పొద్దున్న తలస్నానం అది చేసేసాక శనగలను చక్కగా కడిగేసుకుని దారానికి పసుపు రాసి ఇట్లా శనగల మాట 108 మీ ఇష్టం, 58 అట్లా ఉంటాయి కదా, 21 27 అట్లా. నేనైతే 108 గుచ్చాను. ఇంకా తర్వాత నేను ఇంట్లో గురువారం కదా పూజ చేసుకుని దేవుడికి నైవేద్యం అది పెట్టుకుని, తర్వాత నైవేద్యం వచ్చేసి నేను సేమియా అది చేశాను. ఇంకా అక్కడి నుంచి బాబా టెంపుల్కి వెళ్ళిపోయాను. బాబా టెంపుల్కి వెళ్ళి బాబా గారికి ఇట్లాగా శనగల మాల అయితే వేసాను అనమాట. అది గురుబలానికి వేస్తారు శనగల మాల, మళ్ళీ దేనికి వేసాను అనుకుంటారు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వేద్దామని, కుదరలేదు, ఈసారి కుదిరింది. అయితే ప్రతి గురువారం అనే కాదులే కానీ నాకు కుదిరినన్ని గురువారాలు అయితే కంపల్సరీ హారతికి అయితే వెళ్తాను నేను టెంపుల్కి. అదొక అలవాటు కింద అయిపోయింది. మ్యాక్సిమం నెలలో 3 వారాలన్నా కంపల్సరీ అయితే వెళ్తాను తప్పకుండా అయితే, మిస్ కాకుండాను. ఇది నేను లాస్ట్ టైం కూడా వీడియోలో పెట్టాను, చాలాసార్లు వీడియో కూడా తీశాను. అదే టెంపుల్ మా ఇంటి దగ్గర టెంపుల్. ఎంతమంది చూసారో. ఇదంతా కూడా నైవేద్యాలు స్వామికి అందరూ తీసుకొచ్చినాయి అన్నమాట. నైవేద్యం స్వామికి సమర్పించి తర్వాత ప్రసాదం కింద అందరికీ పంచుతారన్నమాట. అయితే నేను గుడికి వెళ్ళినప్పుడు హారతి టైంకి వెళ్ళినప్పుడు ఒక ఆవిడ ఇట్లా నాకు తాంబూలం ఇచ్చారన్నమాట. ఒక పండు ఎందుకు ఇచ్చారో తెలియదు, ఒక పండుతో అయితే ఇవ్వకూడదు, జత పళ్ళు ఉండాలి, బట్ ఆవిడ అలా ఇచ్చారు. అయితే ఇది చెప్తా చూడండి, ఆవిడ బాబా వారాలు చేసుకున్నారంట 9 వారాలు. అయితే ఆ పూజా విధానం ఎలానా అంటే ఒక పసుపు గుడ్డలో ఎంతో కొంత తోచినంత డబ్బులు వేసి మూట కట్టి ముడుపు కింద బాబా విగ్రహానికి కానీ ఫోటో దగ్గర కానీ పెట్టుకొని ఇలా 9 వారాలు ఆ బుక్ ఉంటుంది, అప్పుడు నాకు ఇచ్చారు కదా బుక్, ఆ బుక్ చదవాలంట. అందులో ఉన్నాయన్నీ చదువుకోవాలి, అభిషేకం అది కుదిరితే చేసుకుండమే.
ఇంకా నియమాలు అంటే నీసు తినకూడదు అంతే. మీరు టిఫిన్ తినగలిగితే టిఫిన్ తినండి నైట్, లేదంటే భోజనమే చేయొచ్చు అంట. అట్లా 9 వారాలు ఆవిడ చేసుకున్నారు. 9 వారాలు కంప్లీట్ అయ్యాక ఇలా తాంబూలం ఇస్తున్నారంట. అంతకు ముందు సారి అయితే భోజనాలు పెట్టినారంట. అలా అసలు ఏంటి ఇది అని అడిగితే ఆవిడ చెప్పారన్నమాట, కుదిరితే మీరు చేసుకోండి, లేదన్నా పర్వాలేదు ఇట్లా అని చెప్పి చెప్పారు. ఇంకా ఓకే అని చెప్పేసి ఇంక నేను ప్రసాదం అది తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాను. ఇంకా తర్వాత ఇంకా నేను లంచ్ అది చేసేసి ఇంకా తర్వాత కాసేపు పడుకున్నాను. లెగ్సి ఐషిని స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్ళి స్కూల్ నుంచి అయితే ఐషిని తీసుకొచ్చేసాను. తీసుకొచ్చాక స్నాక్స్ ఇంకా dosa పిండి ఉంటే ఇంకా dosa వేస్తున్నాను అనమాట. Dosa తింటానన్నది. అసలు అది పెట్టిన హడావిడికి <laughs> అది పెనం హీట్ అవ్వకుండా వేసానేమో, పెనానికే అంటుకుంది. దానికి బుల్లి బుల్లి దోశలు అంటే ఇష్టం కదా, అవి అయితే వేసి ఇచ్చానమాట. అయితే అంటుందన్నమాట, dosa కావాలి అని చెప్పి తినేసిందా, ఇప్పుడు కావాలని వేయించుకుని తిన్నది, బాగుందని చెప్పింది, ఓకే అక్కడ వరకు. తర్వాత చెప్తుంది, రోజు dosa పెడతావేంటి నాకు అని అడుగుతుంది. అది అడిగితే నేను వేసాను కానీ రోజు అంట, అంతకు ముందు రోజు dosa పెట్టానో ఏమో నాకు గుర్తులేదు. అయితే దెబ్బలాడుతుంది, ఇంకెప్పుడు dosa పెడతావా నాకు అని చెప్తుంది. అదేంటి మార్నింగ్ టిఫిన్ వేరే పెట్టాను కదా అనుకున్నాను, కానీ నాకు అర్థం కాలేదు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి నేను ఇలాగా దొండకాయ ఫ్రై కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి ఐషికి పెడితే అడుగుతుంది, పదస్మాను dosa పెడుతున్నావేంటి అంటుంది. నాకే గుర్తులేదు. అయితే ఇలా నెయ్యి వేసుకుని తిను అని చెప్పి పెడితే, లేదు నెయ్యి వేసుకుని తిన్ను, నాకు చట్నీ ఉంటే పట్టుకురా అని చెప్పింది అన్నమాట. పిల్లలు భలే గుర్తుపెట్టుకుంటారు. అంతకుముందు నేను ఏం బ్రేక్ఫాస్ట్ పెట్టానో కూడా నాకు గుర్తులేదు, అది చెప్తుంది అన్నమాట. అట్లా ఉంది. అయితే ఈ దొండకాయలు అయితే ఫ్రై చేస్తున్నాను. అండ్ దీని కాంబినేషన్ చారు అన్నమాట నైట్ డిన్నర్లోకి. దొండకాయ ఫ్రై యాక్చువల్గా ఏంటంటే పోపు వేసుకుని దొండకాయలని వేపుకుని ఉప్పు కారం పసుపు జల్లుకుని దింపేసుకుంటారు. బట్ నాకు ఆ పోపు వేసిన దానికన్నా ఇట్లా ఇష్టము. ఒక పక్క రైస్ కూడా అవుతుంది, ఇంకా దొండకాయ ఫ్రై అవుతుంది అన్నమాట. దొండకాయ ఫ్రై ఏంటంటే ఆయిల్ కొంచెమే వేస్తాను, లేదంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేను డీప్ ఫ్రైలు అయ్యి మ్యాక్సిమం ఇష్టపడను. ఆయిల్లో కొంచెం ఆయిల్లో వేసి వాటిని చక్కగా వేపేసుకుని మూతపెట్టి వేపేసుకుంటే అయిపోతుంది. ఇంకా లాస్ట్లో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, అందులో వేగిపోతాయి పల్లీలు, తర్వాత పచ్చిమిరపకాయ, కరివేపాకు వేయించుకుండమే అవి అందులో. తర్వాత ఉప్పు కారం పసుపు కామనే. ఇంక ఇది నాకైతే ఈ టైప్ ఫ్రై ఇష్టం. నాకు అలా పల్లీలును కరివేపాకు ఆ కాంబినేషన్ అట్లా అందులో ఒక పచ్చిమిరపకాయ వేసుకుని తినడం అయితే నాకు చాలా ఇష్టం. ఇట్లానే తింటాను నేను. బెండకాయ ఫ్రై కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇట్లానే చేస్తాను. చారు వచ్చేసి ఇది చింతపండు చారే. ఇందులో ఉంటే టమాటా బెండకాయ వేసుకోవచ్చు, లేదు అన్న ప్రాబ్లం ఏం లేదు, మామూలుగా అయినా కాసుకోవచ్చు. అయితే దీన్ని రెండు రకాలుగా చేస్తాను ఇది కూడా నేను. ఒకటి ఏంటంటే పోపు వేసి మరగపెడతాను, ఇంకొకటి ఏంటంటే మరిగిపోయాక మొత్తం పోపు వేస్తాను అనమాట. ఇందులో ధనియాల పొడి, మిరియాల పొడి, చింతపండు, ఇంకా పోపులో ఎండుమిరపకాయలు వేసి మరిగేటప్పుడు అయితే పచ్చిమిరపకాయలు వేస్తాను. మెంతులు వేసి పోపు పెట్టుకుంటాం. ఇది అయితే సింపుల్గా డిన్నర్ కూడా ప్రిపేర్ చేసేసాను, తినడం కూడా అయిపోయింది. అయితే మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చాక వీళ్ళని రోజు కాసేపు తీసుకెళ్ళి ఆడిపిస్తున్నాం ఈ మధ్య. ఏంటంటే మరీ ఇంకా ఇంట్లోనే అయిపోతుంది, ఎంతసేపు స్కూల్కి వెళ్ళి రావడము, హోంవర్క్స్ అవే అయిపోతుందని చెప్పి ఆడడానికి కొంచెం తీసుకువెళ్తున్నాము. అయితే ఐషితో ఆట ఎలా ఉంటుందంటే, ఇంక నా వల్ల కాదు, అలసిపోయాను, నీరసం వచ్చేస్తుంది, ఇంటికి వెళ్ళిపోదాం పద అనేంతవరకు అయితే ఆడిచ్చేస్తుంది. మామూలుగా కదా అప్పటి వరకు అయితే రాదు కూడాను. ఇంకా నాకు నిద్ర వచ్చేస్తుంది, వెళ్ళిపోదాం అది అని ఎప్పుడు అంటదా అని ఎదురు చూస్తూ ఉంటాను నేనైతే. అట్లా మొత్తానికి అన్నాకే ఇంటికి పట్టుకొచ్చేస్తాం. ఇంకా ఎక్కడెక్కడ వదిలేసి వస్తామేమో. ఇంకా డిన్నర్ ఆయన అవి గిన్నెలు అన్నీ ఉంటాయి, అన్నీ నేను తోముకుంటున్నాను. ఈ లోపల మా హస్బెండ్ ఐషిని పడుకోబెడుతున్నారు. అది పడుకుంది, ఈయన ఏం చేస్తున్నారా అంటే చూడండి, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తున్నారు మహానుభావుడు. టైం దొరికితే ఆ పనిలోనే ఉంటారు. మొత్తానికి అయితే కూతుర్ని అయితే పడుకోబెట్టారు. నేను మొన్న ఒక వీడియో పోస్ట్ చేశాను, ఇలాగా పెసరపప్పు కొబ్బరితో బూరెలమాట. అంటే మనం యాక్చువల్గా పెసరపప్పుని ఇడ్లీ కింద మిక్సీ పట్టేసి, లేదంటే అది పేస్ట్ చేసేసుకుని ఇడ్లీల కింద వేసేసి పొడి చేసి తర్వాత హల్వా కింద పాకం పట్టి చేస్తారు కదా. ఇది హల్వా కింద చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆ ఇడ్లీలు చేసిన ముక్కల్నే పొడి కింద చేసేసుకుని చేత్తో నలిపేసుకుని అందులో పంచదార, కొబ్బరి, ఇలాచీ వేసేసి ఇలా ఉండలు చుట్టేసి, హల్వా కాకుండా ఇట్లా డైరెక్ట్ ఉండలు చుట్టేసి ఇలా బూరెలు వేసేసుకుంటాం. ఈ బూరెలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు హల్వా అది అయితే పాకం పట్టాలి, చాలా టైం పడుతుంది. ఇది అట్లా అక్కర్లేదు, చాలా టేస్టీగా కుదురుతుంది. మన ఛానల్లో అయితే నేను పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు చూడండి, ట్రై చేయండి. ఎలా అనిపించింది అన్నది కూడా నాకు చెప్పండి. ఓకే, నెక్స్ట్ వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye.